కృష్ణవంశి గారండి నా జీవితంలో మర్చిపోలేనటువంటి వాళ్ళల్లో ఆయన కూడా ఒకరు. అసలు ఆ సేమ్ యాక్టరు ఇంకొక అదర్ ఫిల్మ్స్లో ఇంకొకలా చేస్తాడు. When when he comes to Rayam Krishna Krishna Vamsi సార్కి వచ్చినప్పటికి ఒక డిఫరెంట్గా మారిపోతాడు. అంత పర్ఫార్మెన్స్ ఎక్కడ దాచుకున్నాడు రాయుడు అని అనిపిస్తుంది.
నాకు ఎగ్జాంపుల్ చార్మియే.
నేను అదే రాకీలో చేశాను కదా, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్.
రాకీ. ఆ! ఆహా!
అసలు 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 నన్ను ఎవరు గుర్తుపట్టలేదు. అసలు ఎవరో పాపం హిందీ హిందీ వాడిని తీసుకొచ్చి పెట్టారేమో అనుకో అనుకున్నారట. అదొక నాకు డిసడ్వాంటేజ్.
అయ్యో! అంటే మీ గెటప్ అందులో కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఆ పర్ఫార్మెన్స్ కూడా అంత గొప్పగా చేయిస్తారు ఆయన.
ఏం చేస్తారు సార్ ఆయన ఆర్టిస్ట్‌ని? నాకు చాలా మంది ఈ మాట మీరే కాదు చాలా మంది చెప్పారు.
ఏ ఏమమ్మా. ఉమ్.
కృష్ణవంశి గారు ఈ మూవీస్‌లో యాక్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఏంటంటే, మేము కూడా ఇంత బాగా యాక్ట్ చేయగలమా అని ఈ మూవీ చేసేదాకా మాకు తెలీదు అంటారు.
తెలీదు
ఆయన తిడతారా? కొడతారా?
అస్సలు ఎంత అయ్యో అసలు lovely person అండి.
ఏమైనా చేస్తారా? He is so sweet of అంటే వెరీ స్వీట్ పర్సన్.
ఆ, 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 హరే ఉమ్, చేద్దామా, టేక్ వెళ్దామా, అరే షూర్, లేదంటే ఇంకొక మానిటర్ చేద్దామా చెప్పు, ఫీల్ కాకు, కెమెరా కోసం ఒకసారి చేద్దాం, ఆ?
We know. హ్మ్. హ్మ్.
ఉమ్, ఉమ్, నా కోసం ఒకసారి చేసుకుందాం, ఆ, నీ కోసం ఒకసారి చేద్దాం, ఆ, మూడు సార్లు. ఇంకో ఇంకో డౌట్ ఏమైనా ఉంటే చెప్పు, ఇంకోసారి చేద్దాం.
హ్మ్.
అసలు ఎంత ఫ్రీడమ్ అంటే అంత ఫ్రీడమ్.